హాయ్, నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను చికెన్ రోస్ట్ బిర్యానీ చే చేయబోతున్నాను. వీడియో మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఈ బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మొత్తం అయితే పెడుతున్నాను. కేజీ బావు చికెన్ తీసుకున్నాను. మంచి లెగ్ పీసులు ఉన్నాయి, మంచి కండగల పీసులు, మంచి పెద్ద పెద్దవి ఒక కేజీ బావు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక రెండు టీ స్పూన్లంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు, ధనియాల పౌడర్ హాఫ్ స్పూన్, మిరియాల పౌడర్ పావు టీ స్పూన్, ఉప్పు ఒక టీ స్పూన్ అంత ఉప్పు, ఫుడ్ కలర్ ఒక చిటికెడంత. మొత్తం వేసి మంచిగా కలపాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసేసి ఒక రెండు టేబుల్ స్పూన్లంతా పెరుగు పెరుగు వేసేసి మొత్తం కలిసేలా మంచిగా కలిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్న ట్వంటీ మినిట్స్ అన్న అలా పెట్టేయాలి. చూడండి ఎంత మంచిగా ముక్కలకు మంచిగా పట్టాలి ఉప్పు కారం ఇవన్నీ. ఈ ఫస్ట్ ఇదంతా కలిపేసి ఇప్పుడు కారం వేస్తాను. ఒక టేబుల్ స్పూన్ అంతా కారం కారం వేసేసి మంచిగా కలిపేసి మంచిగా ముక్కలకు మంచిగా పట్టియాలి. పట్టించిన తర్వాత మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా ఒక ట్వంటీ మినిట్స్ అన్నా పక్కన పెట్టేయాలి మ్యారినేట్ కోసం. కొంచెం అరచక్క నిమ్మ రసం పిండేయాలి. నిమ్మరసం పిండిన తర్వాత మూత పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని చూడండి, ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ నూనె ఒక గ్లాస్ నూనె పడుతుంది. ఎందుకంటే ఆ ముక్కలు ఫ్రై చేయాలి కదా. ఫస్ట్ అయితే ఒక మీడియం సైజు నాలుగు ఉల్లిగడ్డలు కట్ చేసి ఇట్లా బ్రౌన్ కలర్ వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసి ఒక హాఫ్ స్పూన్ అంత ఉప్పు వేసి తొందరగా ఇది చూడండి ఇట్లా ఈ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసి ఒక ప్లేట్లో వేసి అది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు ఇది చికెన్ మంచిగా మ్యారినేట్ అయింది. అందులోకి ఒక టీ స్పూన్ అంత ధనియాల పౌడర్, సారీ బిర్యానీ పౌడర్, ఒక టీ స్పూను బిర్యానీ పౌడర్, బిర్యానీ పౌడర్ వేసేసి లాస్ట్లో మళ్ళీ ఒకసారి మంచిగా కలిపి ఈ ముక్కలు మంచిగా నూనెలో ఫ్రై చేయాలి. చూడండి, కడాయిలో ఎన్ని ముక్కలు వస్తే అన్ని ముక్కలు వేసేసి పీసెస్ వేసి ఫ్రై చేయాలి. మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేయాలి. ముక్కలు మొత్తం వేసుకుంటూ ఇలాగే ఫ్రై చేస్తుండాలి. చూడండి, ఈ కలర్లోకి రావాలి. ఈ కలర్లోకి రాగానే తీసి ఒక ప్లేట్లో వేస్తున్నా. మిగతా ముక్కలు మొత్తం ఇలాగే ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ముక్కలు మొత్తం ఇలాగే ఫ్రై చేసి పక్కన పెట్టేసి ఇప్పుడు చూడండి, ఈ ఫ్రై అవుతుంటాయి. నేనైతే ఎసరికి అయితే నీళ్లు పెట్టిన, కొలతలు ఏం లేవు. ఒక పెద్ద గిన్నెలో నీళ్ళు అయితే పోసిన, నీళ్ళు పోసి అది ఎసరు రావాలి. ఎసరు వచ్చేంత వరకు ఇవి ఫ్రై అవుతాయి కదా, అందుకే ఎసరు పక్కన పెట్టేసాను. వాటర్ పోసి వాటర్ మొత్తం మంచిగా బాయిల్డ్ అవ్వాలి. ఇవైతే మొత్తం ఫ్రై అయిపోయినాయి. ఈ ముక్కలన్నీ ఫ్రై అయిపోయినాయి కదా. ఈ మిగిలిపోయిన ఇది అలాగే ఉంచాలి, తర్వాత చూపిస్తాను నేను. అందులో మసాలా మిగిలింది అట్నే ఉంచేయాలి. ఇప్పుడైతే కొంచెం దాల్చిన చెక్క, రెండు యాలకులు, రెండు లవంగాలు, కొంచెం బగారాకు, కొంచెం షాజీరా, కొంచెం అనాస మొగ్గ, జాజికాయ కొంచెం వేసేసి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి ఈ వాటర్ అయితే కొంచెం ఫ్రై చేసిన ఆనియన్ కొంచెం వేసేసి బాయిల్డ్ అయినాక ఒక టేబుల్ స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు వేసి బియ్యం అందులో వేసేసి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడకనివ్వాలి. చూడండి, మంచిగా కలిపేసి ఇట్లా చూసుకుంటుండాలి. మనకు ఇట్లా పట్టుకుంటే ఇట్లా ఉడికినట్టు అర్థమవుతుంది మనకి. ఇట్లా ముక్క చూడండి, బియ్యం ఇట్లా ఇట్లా తుంచితే తెగేటట్లు ఉండాలి. అప్పుడు తీసి ఒక చిల్లులున్న గిన్నెలో వేసేస్తున్నా. వాటర్ అంతా పోతాయి కదా, అందులో వేసేసి ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఫస్ట్ ఈ రైస్ సగం ఇందులో వేసేస్తున్నా. సగం రైస్ అయితే వేసేస్తున్నా ఇందులో. సగం రైస్ వేసినాక చాలా బాగుంటుంది ఈ బిర్యానీ, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముక్కలు ఫ్రై చేసిన నూనె ఉంటుంది కదా, అది ఒక రెండు స్పూన్లంతా ఇందులో వేసేయాలి. ఆ నూనె వేస్ట్ కాకూడదు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ ఫ్రై చేసుకున్న ఈ ముక్కలు మొత్తం ఇందులో వేసేయాలి. చికెన్ ముక్కలు మొత్తం ఇందులో వేసేసి ఇప్పుడు మిగతా రైస్ ఉంది కదా, అది కూడా వేసేయాలి. ఇప్పుడు ఈ ఆనియన్ ఉంది కదా, ఫ్రై చేసుకున్న ఆనియన్ ఈ ముక్కల పైన వేసేయాలి. చికెన్ పీసెస్ మీద ఈ ఆనియన్స్, ఫ్రై చేసిన ఆనియన్స్ వేసేయాలి. వేసేసి ఈ మిగతా రైస్ మొత్తం ఇందులో వేసేయాలి. రైస్ మొత్తం వేసేసి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే దమ్ముకు వేస్తాను. మొత్తం రైస్ మొత్తం వేసేయాలి. రైస్ మొత్తం వేసినాక మొత్తం ఇట్లా వెడల్పుగా చేసేసి వెడల్పుగా చేసేసి ఇప్పుడు ఈ మనం చికెన్ ముక్కలకు పట్టించిన మసాలా మిగిలింది కదా, ఇది కూడా పైనుంచి వేసేయాలి. ఈ మసాలా మొత్తం ఇది వేస్ట్ కాకూడదు, ఇది ఇట్లా వేస్తేనే టేస్ట్ వస్తుంది. ఇది మొత్తం ఇందులో వేసేయాలి. వేసేసినాక ఇప్పుడు ఈ కొంచెం ఆనియన్స్ మిగిలింది ఈ పైన గార్నిష్ చేస్తే ఈ ఆయిల్ ఉంది కదా, చికెన్ ఫ్రై చేసిన ఆయిల్ కూడా ఒక రెండు స్పూన్లంతా పైనుంచి వేసేయాలి. చూడండి, ఆయిల్ ఇట్లా పై పై తీసి వేయాలి. వేసేసినాక ఇప్పుడైతే దమ్ముకు వేస్తున్నా, సరిపోతుంది. ఇంకా ఒక నాలుగు పచ్చిమిరపకాయలు మధ్య కొంచెం కాటు పెట్టేసి మూత పెట్టేసి సిమ్లో ఉంచి ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఈ తవ్వ మీద పెట్టేయాలి. ఒక టెన్ మినిట్స్ నార్మల్ పెట్టాలి, తర్వాత తవ్వ మీద పెట్టేయాలి. పెట్టేసి ఒక్క నిమ్మకాయ రసం పిండి వేసేస్తున్నా. వేసేసి ఇప్పుడు దాని మీద కొంచెం బరువు పెడుతున్నాను. బరువు పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ముకు వేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇట్లా పొగలు రావాలి, అప్పుడు బిర్యానీ దమ్ముకు అయినట్టు అర్థం. అయిపోయింది, దమ్ముకైతే అయిపోయింది. తీసేస్తున్నా. చూడండి ఎంత చక్కగా ఉందో ఈ బిర్యానీ, సూపర్గా ఉంటుంది. ముక్కలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. సూపర్ బిర్యానీ ఇది, టేస్ట్ అయితే అమోఘం ఉంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. చికెన్ రోస్ట్ బిర్యాని చాలా బాగుంటుంది.
సూపర్గా ఉంది. ముక్క కూడా ఒక్కటి కూడా ఖరాబ్ కాదు. రోస్ట్ చేసింది కదా, ఏమీ ఖరాబ్ కాదు. సూపర్ ఉంది బిర్యానీ. టేస్ట్ అయితే అమోఘం అసలు. ఒకసారి చికెన్ రోస్ట్ బిర్యానీ ట్రై ట్రై చేయండి. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.